అనంతపురం జిల్లాలో మత ప్రచారానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతోంది. మత ప్రచారం చేస్తుండగా దాడి చేశారు కొందరు గ్రామస్తులు. ఇళ్ల వద్దకొచ్చి మత ప్రచారం చేస్తున్నట్టుగా చెప్తున్నారు ఇంకొంతమంది. కొర్రకోడుకు ఈ నెల నాలుగునొచ్చారు. చర్చ్ వాహనంలో వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ వాహనాన్ని కొంతమంది అడ్డుకున్నారు. అంతేకాదు కర్రలతో దాడి కూడా చేశారు. గ్రామస్తులకి క్రైస్తవ మత ప్రచారకులకు మధ్య వాగ్వాదం జరిగింది. వాహనాన్ని ధ్వంసం చేసిన విజువల్స్ అన్ని కూడా అక్కడ రికార్డ్ అయ్యాయి. పద్నాలుగు మందిపై కూడేరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అక్కడున్నటువంటి యువకులు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. దీనిపై పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. అనంతపురం జిల్లాలో మత ప్రచారానికి సంబంధించి వాగ్వాదానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రచారం చేస్తుండగా దాడి చేశారు కొందరు గ్రామస్తులు. ఇళ్ల వద్దకొచ్చి మత ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. కొర్రకోడుకు ఈ నెల నాలుగున చర్చ్ వెహికల్లో వచ్చారు. అయితే ఆ వెహికల్ ని అడ్డుకున్నటువంటి యువకులు కర్రలతో దాడి చేసిన దృశ్యాల్ని మనం TV nine స్క్రీన్ లో చూస్తున్నాం. గ్రామస్తులకి క్రైస్తవ మత ప్రచారకులకి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి యువకులు ఆ వాహనాన్ని ధ్వంసం చేసినటువంటి విజువల్స్ కూడా చూడొచ్చు. అయితే ఈ ఘటనలో పద్నాలుగు మందిపై కూడేరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు పోలీసులు.